నందమూరి ఫ్యామిలీ నుంచి నాలుగవ తరం హీరో రాబోతూ ఉన్నాడు. నందమూరి వంశం నుంచి మరో యంగ్ హీరో రాబోతూ ఉన్నాడు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అన్న స్వర్గీయ జానకిరామ్ కుమారుడు నందమూరి తారక రామారావు హీరోగా టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతూ ఉన్నాడు. ఇవాళ ఈ చిత్రం పూజా కార్యక్రమం నిర్వహించారు. నారా భువనేశ్వరి క్లాప్ కొట్టి నటీనటులకు ఆల్ the best చెప్పారు. ఈ చిత్రానికి వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని అన్ని హంగులతో నిర్మించారు. అయితే నందమూరి వంశం నుంచి నాలుగో తరం వారసుడు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. స్వర్గీయ నందమూరి హరికృష్ణ మనవడు, స్వర్గీయ జానకిరామ్ కుమారుడు హీరోగా కొత్త సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రానికి సంబంధించిన పూజ కార్యక్రమాలు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఇవాళ అంగరంగ వైభవంగా జరిగాయి. నారా భువనేశ్వరి ఈ చిత్రానికి క్లాప్ కొట్టారు. అనంతరం నటీనటులకు ఆల్ the best చెప్పారు. నందమూరి తారక రామారావు హీరోగా ఈ చిత్రానికి వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. మొత్తానికైతే నాలుగో తరం హీరోకి ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్ welcome చెప్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి balakrishna గారు, అలాగే kalyanram, ఎన్టీఆర్ వీరందరి ఆశీస్సులు కూడా కొత్త హీరోకి అందాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తూ ఉన్నారు. ఇక వైవిఎస్ చౌదరి గురించి తెలిసిందే కదా, సినిమా రంగంలో మాత్రం మంచి గ్రిప్ ఉన్న దర్శకత్వం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తానికైతే కొత్త తరం హీరో వైవిఎస్ చౌదరి గారి దర్శకత్వంలో రావడం మాత్రం అందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అందులోనూ వైవిఎస్ చౌదరి గారికి నందమూరి ఫ్యామిలీ అంటే అతీతమైన అభిమానం కాబట్టి ఈ సినిమా మాత్రం ఇంకా వీర లెవెల్లో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.